చరణ్ కాల్ రావడంతో ఈ కాంపిటీషన్కి వెళ్ళొచ్చు, ఇక నేను అనుకున్న జీవితం నాకు దక్కుతుంది, నేను ఖచ్చితంగా విన్ అవుతాను అని చెప్పి కాంపిటీషన్కి వెళ్ళడానికి బయలుదేరతాడనమాట చరణ్. మరి ఇటు అక్షిత లేదంటే శాన్వి లేదంటే సుమలత లేదంటే మరి భువన కానీ మరి ఎవరు ప్లాన్ చేస్తారో ఏమో కానీ అటు కాంపిటీషన్కి వెళ్లకుండా రౌడీల చేత చరణ్ని లాక్ చేద్దాము అని చెప్పి కిడ్నాప్ చేయిస్తారనమాట చరణ్ని. ఇక కార్లో ఎక్కించుకొని చరణ్ని తీసుకెళ్తూ ఉంటారు. రే ఎవర్రా మీరు, వదలండి రా నన్ను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు అక్కడ ఉన్న రౌడీలతోని. వీళ్ళేమో రౌడీలు కార్లో తీసుకెళ్తూ ఉంటారనమాట చరణ్ని. ఇక చరణ్ వాళ్ళ కార్ని ఫాలో అవుతుంటుంది సైకిల్ మీద పల్లవి. మరోపక్క అక్కడ మ్యూజిక్ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుందనమాట. ఇక అక్కడ బిత్తిరి సత్తి ఏమో చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు చరణ్ గ్రూప్ వస్తాడా అని చెప్పి. ఇక అక్కడే గుండమ్మ కూడా ఉంటుంది రెడీగా. ఇక అనౌన్స్ చేస్తారనమాట చరణ్ అండ్ గ్రూప్ రావాలి, వచ్చి సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి అని వాళ్ళ పేరు చదువుతూ ఉంటారు. ఇక చరణ్ ఇంకా రాలేదు కదా, ఇక గుండమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏమైంది ఇంకా రాలేదు అని చెప్పి. అటుపక్క సైకిల్ మీద వెళ్తూ ఉంటుందన్నమాట పల్లవి. చరణ్ కార్ దాకా వస్తూ ఉంటుంది. రే వదలండి రా వదలండి అని చెప్పి చరణ్ కార్ దాకా వస్తూ ఉంటుంది. మరి పల్లవి చరణ్ని టైంకి తీసుకొస్తుందా, సింగింగ్ కాంపిటీషన్ వినేలాగా చేస్తుందా లేదా ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.